అందరి వర్షన్స్ తీసుకున్నాం. సో ఇప్పుడు పసుపులేటి సురేష్ తోటి మాట్లాడదాం. పసుపులేటి సురేష్ గారు ఒకసారి మాట్లాడండి ప్లీజ్, రియాక్ట్ అవ్వండి.
ఇప్పుడు Janasena పార్టీ అధికార ప్రతినిధి వివేక్ బాబన్న గారు మాట్లాడుతూ ఎక్కడ కూడా మేము అలాంటి సంఘటనలు చూడలేదు, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలాంటి వాటికి పూర్తిగా విరుద్ధం, అలాంటి సంఘటన ఒకటనా ఉందా అని చెప్పి వారు మాట్లాడారు. అయితే తిరుపతిలో నేను ఈ సంఘటన చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ బస్సులో ఒక దళిత కమ్యూనిటీకి చెందినటువంటి ఎంపీ గారు ప్రయాణిస్తున్నారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు ఉన్నారు, తిరుపతి ప్రథమ పౌరురాలు మేయర్ డాక్టర్ శిరీష గారు ఉన్నారు. మా కార్పొరేటర్లు పూర్తి మెజార్టీతో ఆ బస్సులో ప్రయాణిస్తుంటే పోలీసుల ముందరే, పోలీసులు సాక్షాత్తు పోలీసు శాఖ వాళ్ళు ముందరుండగానే ఏ రకంగా దాడికి పాల్పడ్డారు అనేది ప్రత్యక్షంగా ఈ వీడియోలో చూపిస్తున్నా. దీనికి సమాధానం ఏమంటే, ఇంతకుముందు ప్రసాద్ అన్నను కూడా అడిగాను, అన్న తిరుపతి డిప్యూటీ మేయర్ ని మీరు ఏమంటారు, మీరు అంగీకరిస్తున్నారా అని చెప్పి. మరి ఇవన్నీ రాజకీయ కక్ష దాడులు, కుట్రలు కాకపోతే దీన్ని ఏమంటారు? ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయా? రాజ్యాంగ విలువల్ని పాటించారా? ఇది రాజ్యాంగ విలువలు తిలోదకాలు ఇవ్వడం కాదా అని నేను అడుగుతున్నా. ఎంతసేపటికి YSR Congress party, YSR Congress party, YSR Congress party చేసింది. మరి ఇప్పుడు సప్తగిరి ప్రసాద్ అని అయితే సంతోషం ఒప్పుకున్నాడు, వాళ్ళు చేసిన దానికి మేము నాలుగింతలు చేస్తున్నాం చెప్పి చేశామని. మరి వివేక్ బాబు అన్న కనపడట్లేదు. ఇది ఎందుకు ఈ రకమైనటువంటి దాడులు మీరు కప్పిపుచ్చుకుంటున్నారు? ఈ రోజు జాతీయ మానవ హక్కుల సంఘం వరకు మేము వెళ్ళి పోరాడుతున్నాం. ఈ రకంగా ఒక ఎంపీ ప్రయాణిస్తున్నారు, ఒక ఎమ్మెల్సీ, ఒక మేయర్ ఉన్నటువంటి బస్సు పైన నేరుగా పోలీసుల ముందు దాడి జరిగితే దాన్ని మీరు ఖండించట్లేదు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు ఈ రకమైనటువంటి గెలుపుని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడానికి మీకు 10 నెలల కాలంలోనే భయం పుట్టుకునింది. 10 నెలలకే, 10 నెలల కాలంలో మీరు కూడగట్టుకున్నటువంటి వ్యతిరేకతతో మీకు ఈరోజు భయం వచ్చింది కాబట్టి మీరు ఇది అవట్లా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వాళ్ళ రియాక్షన్ తీసుకుందాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సప్తగిరి ప్రసాద్ గారు భయపడుతున్నారా? మరి పసుపులేటి సురేష్ గారు చెప్పారు కాబట్టి 10 నెలల పాలనలో భయపడి మీరు ఇలా చేస్తున్నారు. ఏంటి భయం ఉందా మరి మీకు?
మామూలుగా కాదు మేము భయపడతా ఉండేది, మామూలు భయం కాదు మాకు. అట్లే చలి జ్వరం వచ్చి అట్ట వనకతా ఉన్నాం మేము వీళ్ళు చూస్తాయి.
చక్కగా చెప్పారు ప్రసాద్, అదే జరుగుతుంది.
దుంపలేగా. పెద్ద బాల శిక్ష, దాన్నే రెడ్ బుక్ వీళ్ళ దృష్టిలో, మా దృష్టిలో అది పెద్ద బాల శిక్ష. ఆ పెద్ద బాల శిక్ష తీసుకుని 2 పేజీలు తిప్పాం.
నేను అదే కదా నా ప్రసాద్ అన్న చెప్తున్నా, రెడ్ బుక్ అమలు అవుతుందని నేను చెప్తున్నా. నువ్వు పెద్ద బాల శిక్ష అంటావు, రెడ్ బుక్ అంటావు, ఇంకోటి అంటావు.
అది మీ దృష్టిలో రెడ్ బుక్, మా దృష్టిలో పెద్ద బాల శిక్ష.
నేను చెప్పేది అదే, మీరు రెడ్ బుక్ రాజ్యాంగంతో ముందుకెళ్తున్నారు, సంతోషం సంతోషం ఒప్పుకున్నారు, అంగీకరించారు.
ఇప్పుడు వినండి వినండి సురేష్, మీరు సురేష్ గారు ఇప్పుడు
నీలో నిజాయితీ నాకు నచ్చిందన్న ప్రసాద్ అన్న, నీ నిజాయితీ చాలా నాకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
పెద్ద బాల శిక్ష ఇప్పుడు విను విను సురేష్,
నువ్వు చాలా చక్కగా ఒప్పుకుంటున్నావు. మేము రెడ్ బుక్ ఫాలో అవుతున్నాం, మేము చెప్పి చేస్తున్నాం, మేము కక్షదాడులకు దిగుతున్నాం, రాజకీయ కక్ష సాధింపులు ఇంకా
వినుబ్బా, ఎందుకు వినుబ్బా, మేము కక్ష సాధింపులు కాదు ఇది.
ఒక్క నిమిషం
జరుగుతాయని నువ్వు చెప్పకనే చెప్తున్నావు.
ఎట్లా సార్ ఆయన సురేష్ సురేష్ కాదు సురేష్, ఇప్పుడు నువ్వు మాట్లాడేంతసేపు నేను ఓపికగా విన్నా.
ఉండండి సురేష్ గారు, ఆగండి ఆగండి ఆగండి, ఆయన రియాక్షన్ తీసుకుందాం, ఆయన రియాక్షన్ తీసుకుందాం. రియాక్షన్ ప్లీజ్ సప్తగిరి ప్రసాద్ మాట్లాడు.
నేను మాట్లాడేటప్పుడు ఓపిక వినాలి కదా. నేను ఓపెన్ చెప్తున్నా ఇక్కడ, ఎందుకంటే లక్షలాది మంది కోట్లాది మంది చూస్తున్నారు. ఇక్కడ దాపరికమే లేదు. మేము ఆ రోజే చెప్పాం వద్దు, మేము పెద్ద రెడ్ బుక్ అనేది మేమేం దాచిపెట్టలే, ఇట్లా జనాన్ని చూపించి ఓటు అడిగాం. అధికారంలోకి వస్తే ఈ రెడ్ బుక్ అమలు చేస్తాం, ఈ రెడ్ బుక్ లో వీళ్ళ పేర్లన్నీ ఉండాయి, మీ పద్ధతులు మార్చుకోండి, మేము అధికారంలోకి వస్తే రెడ్ బుక్ అమలు చేస్తామని చెప్పాము, చూపించాం. 164 ఇచ్చారు ప్రజలు, ఓటెడ్ ఫర్ రెడ్ బుక్. దాన్ని మా దృష్టిలో పెద్ద బాల శిక్ష. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి పోసాని కృష్ణమురళి గారు గౌరవ పెద్దలు, అప్పుడు ఇట్లా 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 షర్ట్ ఎగిరేసి పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కూతుర్ని, చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ సతీమణిని అమ్మ నా బూతులు బండ బూతులు తిట్టాడు. పెద్ద బాల శిక్ష అమలు చేసి జైలుకి పోయి వచ్చిన తర్వాత నోరు తెరిచాడా? పర్వాలేదు. అదే ఒక డిసిప్లిన్ తీసుకొచ్చాం మేము. That is called as పెద్ద బాల శిక్ష. ఇప్పుడు మాట్లాడమనంటే చూద్దాం, నోటికి ఎట్టు పడితే అట్లా మాట్లాడలేడు. ఎందుకంటే పెద్ద బాల శిక్షను అమలు చేశాం. జైలుకి తీసుకుపోయి మేము చెప్పింది ఏం చెప్పారు? పెద్ద బాల శిక్ష నేర్పించారు. ఉప్పు కర్పూరంబు నొక్క పోలికుండు, చూడు చూడు రుసులు జాడవేరు, ఇట్లాంటి పద్యాలన్నీ ఆయనకి చెప్పించి డిసిప్లిన్లు పెట్టి పెద్ద బాల శిక్ష పెట్టి బయటికి పంపించాం. ఇంకా చాలా మంది పెద్ద బాల శిక్ష నేర్చుకుంటున్నారు జైల్లో.
ఓకే,
ఆయన ఫర్ ఎగ్జాంపుల్ ఆయన బోరుగడ్డ అనిల్, ఆయనకి పెద్ద బాల శిక్ష నేర్పిస్తున్నాం.
సరే సరే
వర్రా రవీంద్ర రెడ్డి పెద్ద బాల శిక్ష నేర్పించి మొన్న వచ్చాడు.
సరే సరే, అది ఓకే. ఇప్పుడు మీ పెద్ద బాల శిక్ష వాళ్ళ రెడ్ బుక్ కాదు ఇప్పుడు మనకు కావాల్సింది, అవన్నీ కాదు. ఇప్పుడు ఓవరాల్గా ఏంటి అసలు మీ స్టాండ్ ఏంటి, మీరు చేస్తున్నది కరెక్టా కాదా, దాని గురించి మాట్లాడండి.
పెద్ద బాల శిక్షే
ఆయనకు వస్తున్నట్టు.
ఓవరాల్ మా స్టాండ్ పెద్ద బాల శిక్ష. ఆ రోజు పెద్ద బాల శిక్షలు ఏముంది, నువ్వు ఏం చేస్తావో అది మళ్ళీ రిటర్న్ వస్తుంది, కర్మ ఎవరిని వదిలిపెట్టదని పెద్ద బాల శిక్షలు రాసింది. అదే కర్మ ఈరోజు వదిలిపెట్టడం లేదు. నేను పక్కాగా చెప్తున్నా, ఏ ఒక్క కార్పొరేటర్ అయినా ఏ ఒక్క జెడ్పీటీసీ అయినా ఎలక్షన్ వినండి వినండి సార్ వినండి, దాడులు
మరి తిరుపతిలో మీరు దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి ఒక దళిత ఎంపీ మీద దాడి చేశారట. మరి మీరు ఒక దళిత ఎంపీ మీద దాడి చేశారట ఒక కార్పొరేషన్.
అయ్యా వస్తున్నా, ఆ పాయింట్కి వస్తున్నా. అది ఏం జరిగిందంటే దాన్ని ఎలా పిక్చరైజ్ చేశారంటే, మా కార్పొరేటర్లు మా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడానికి వస్తున్నటువంటి కార్పొరేటర్లు, మా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడానికి ఓటు వేయడానికి వస్తున్న కార్పొరేటర్లు బస్సులో వస్తా ఉంటే కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన ప్రోత్సాహంతో వచ్చినటువంటి YCP కార్పొరేటర్లు కొందరు వచ్చి మా పైన దాడి చేశారు.
చెప్పండి.
దాడి చేసి మా కార్పొరేటర్లు గుంజుకొని పోవడానికి ప్లాన్ చేస్తే జరిగిన రభస అది. దాన్ని ఇట్లా పిక్చరైజ్ చేస్తే మేమేం చేయాలా అంటే, మా కార్పొరేటర్లు మాకు మద్దతు పలకడానికి వచ్చిన కార్పొరేటర్ల పైన దాడి చేసి గుంజుకొని పోతే మేము గమ్మున ఊరుకొని ఉంటామా? పెద్ద బాల శిక్ష చెప్పమా? చెప్పండి.
అదే జరిగింది.
ఓకే.
అన్నా ప్రసాద్ అన్న, ఇంతవరకు చాలా బాగా మాట్లాడావు, ఇంతవరకు చాలా బాగా మాట్లాడావు.
ఇక్కడ దళిత ఎంపీ, ఇంకొక ఎంపీ, ఏంది ఇది?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీని నువ్వు పక్కన పెట్టు, వైఎస్ఆర్ Congress పార్టీని నేను పక్కన పెడతా.
ఓకే.
ఇదే మన జిల్లాలో ఉన్నటువంటి కాణిపాకంకి పోదాం. నువ్వు మాట్లాడిన మాటలు నిజమని ప్రమాణం చేస్తావా కాణిపాకంలో?
నువ్వు ప్రమాణ సేకరణ చేయడానికి సిద్ధపడితే కాదు సురేష్, నువ్వు ప్రమాణం చేయటమే ఇప్పుడు కాదు.
ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి నువ్వు ప్రమాణం చేస్తావా? నేను వస్తా. కరుణాకర్ రెడ్డి గారు మీ తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లను తీసుకునేదానికి ప్రయత్నం చేశాడా? ఇది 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 మాట అన్నా, ఇది మాట.
అట్లొద్దు. ఎస్, నేను ఒప్పుకుంటా సురేష్, నేను
ఓకే.
రాష్ట్రం మొత్తం తెలుసన్నా, రాష్ట్రం మొత్తం తెలుసు.
ఒప్పుకుంటా. అట్టకాదు సురేష్,
నువ్వు దీన్ని ఈ రకంగా మారుస్తున్నావు అంటే ఇంతకన్నా
ఓకే ఓకే
సురేష్
హీనమైనటువంటి సంస్కృతి ఇంకోటి లేదు.
ఓకే.
అట్ట కాదు, ఇప్పుడు అట్ట కాదు, ఈ పాయింట్ పైన అట్ట కాదబ్బా.
పూర్తి మెజారిటీతో కరుణాకర్ రెడ్డి గారి ఇంటికాడ నుంచి బస్సులో మేము కార్పొరేటర్లు పంపించింది నిజం కాదా?
సరే ఏంటి సరే ఇప్పుడు ఏంటి కాణిపాకం వెళ్తున్నారా ఇద్దరు? మరి తిరుపతి నుంచి ఎప్పుడు
వెళ్తాను, నేను
రమ్మను.
బయలుదేరుతున్నారు చెప్పండి.
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారిని కూడా రమ్మను.
సిద్ధంగా ఉన్నాను. ప్రసాద్ అన్న చెప్పిన కామెంట్స్ పైన నిలబడతాడా?
ఇప్పుడు ఆ రోజు నేను ఎలక్షన్ లో నిక్కచ్చిగా చేశాను అని చెప్పి రమ్మను, ఆయన కూడా చేద్దాము.
తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ని మేము తీసుకోవడానికి ప్రయత్నించామా?
అంటే కరుణాకర్ రెడ్డి గారు వస్తారు, ఆయన మొన్న తిరుమలకు కూడా వెళ్ళి ప్రమాణం చేశారు కాబట్టి మీరు ఓకే అంటే ఆయన
ఎంత మాటనా? ఈ రకంగా సప్తగిరి
ఇప్పుడు
కాణిపాకం కూడా వస్తారు అనుకోండి,
ప్రసాద్ అన్న ఇది కరెక్ట్
రమ్మనండి.
మరి సురేష్ గారు చెప్తే
కాదన్నా.
ఇప్పుడు
సరే.
నువ్వు ఈ రకమైనటువంటి మాటలు
కరుణాకర్ రెడ్డి గారు వచ్చి
ఓకే ఓకే
మాట్లాడ్డావు.
కాణిపాకం దగ్గర ప్రమాణం చేస్తారంటే సిద్ధమే.
దీన్ని ఎంత తప్పుగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ప్రజలు చిత్రించుకుంటారు,
ఇప్పుడు వద్దేలేదు ఎవరు?
ఓకే అండి,
నువ్వు నేను అవసరం లేదు. మీ కార్పొరేటర్ని మేము తీసుకోవడానికి ప్రయత్నిస్తే అక్కడ జరిగిన సంఘటనని మేము అలా చిత్రీకరించామా?
ఓకే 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
మీడియా ముందన్న
సరే సరే
ఇప్పుడు వీళ్ళు బస్సు
సాక్షాత్తు మీడియా
ఓకే అండి, ఒక్క నిమిషం
పైన దాడి చేస్తే ఏం చేయాలో చెప్పప్పా?
ముందు దాడి జరిగింది, పోలీసుల మీద దాడి జరిగింది.
ఒక్క నిమిషం.
ఒక్కరు లేరు మీ కార్పొరేటర్లకు, అందరూ సెనేట్ హాల్లో ఉన్నారు.
సురేష్
కేవలం మా
బస్సుల పైన దాడి చేసి
సురేష్
బస్సు కరుణాకర్
కార్పొరేటర్లు గుంజుకొని పోతే
సురేష్ గారు సురేష్
రెడ్డి గారి ఇంటి ముందు
ఎట్లా?
గారు సురేష్ గారు ఒక్క నిమిషం, సురేష్ గారు, సప్తగిరి ప్రసాద్ గారు ఒక్క నిమిషం.
నుంచి బయలుదేరినటువంటి బస్సు పైన దాడి.
ఆ రోజు నేను అక్కడ ఉన్నా, ఏం జరిగిందో నేను చెప్తా. బహుశా మీ ఇద్దరికి దాని మీద అవగాహన లేదు, ఐడియా లేదు, నాకు తెలియదు, కానీ మీరు రాజకీయ పరంగా వాడుకుంటున్నారు. అందులో ఏమైందంటే YCP కార్పొరేటర్లతో పాటు మరికొంతమంది YCP కి సంబంధించిన సపోర్ట్ చేసే మహిళల్ని అందులో కూర్చోబెట్టి తీసుకొస్తున్నారు. కేవలం కార్పొరేటర్లు మాత్రమే లోపలికి తీసుకెళ్ళండి, వీళ్ళు అక్కడ దొంగోట్లు వేయించేటటువంటి ప్రయత్నం జరుగుతోంది ఆ ముసుగులేసి అని చెప్పేసి పోలీసులకు TDP వాళ్ళు ఫిర్యాదు చేస్తే పోలీసులు వెళ్ళినా సరే అక్కడ ఉన్నటువంటి కొంతమంది మహిళలు ఒక లేడీ ఎస్ఐని బండ బూతులు తిట్టారు. ఆమె తిరుపతికి చెందినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ మహిళ. అప్పుడు TDP వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు తీయండి బయటికి అంటే వాళ్ళు తలుపులు వేసుకుని లోపల కూర్చుంటే అప్పుడు కొంతమంది దాడి చేసిన మాట వాస్తవం. ఇది వాస్తవంగా అక్కడ జరిగినటువంటి సంఘటన.
రాజుగారు ఇది కూడా తప్పు, ఇది కూడా తప్పు.
ఇదేదో TDP వాళ్ళు ఉండారో లేకపోతే YCP వాళ్ళు ఉండారని కాదు.
మీకున్నటువంటి సమాచారం ఎవరు ఇచ్చారో నాకు తెలియదు, కానీ నేను ఒకటే చెప్తున్నా, అక్కడ ప్రత్యక్ష సాక్షి నేను లైవ్ లో ఉన్నా.
నేనున్నానండి, నేను అక్కడ లైవ్లో ఉన్నా, నా దగ్గర వీడియో ఉంది, నేను అక్కడ చూపిస్తా.
రాజుగారు, మీరు చెప్పినటువంటి పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఎప్పుడు వచ్చారంటే వచ్చాం,
లేదు లేదు లేదు, నేను లైవ్, నేను అక్కడ సార్, నేను అక్కడ లైవ్ రిపోర్ట్, ఒక మీ మహిళ, మీ లేడీ మహిళ నేను చూపిస్తా.
లైవ్
మీ బస్సులో నుంచి ఆమెను బయటికి తీస్తే ఆమె ఎన్ని బండలా బూతులు తిట్టిందో నేను చూపిస్తా మీకు.
ఉంది. ఎప్పుడు దాడి జరిగిన తర్వాత వచ్చాం, దాడి జరిగిన తర్వాత వచ్చాను.
నేను సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, అవన్నీ చూసాం.
దాడి జరిగిన పోలీసులు కావాలంటే మీరు పోలీస్ శాఖ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోండి.
కాదు కాదు కాదు, లేదు లేదు, నా దగ్గర డేటా ఉంది, నేను మీకు పంపిస్తా.
నేను చెప్తా రాజుగారు ఒక మాట, కరుణాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గర బస్సు బయలుదేరి విజువల్స్ ఇస్తాను మీకు.
ఒక నిమిషం, అంటే డైవర్ట్ అవుతుంది ప్లీజ్. అది ఓకే, అది ఓకే, మీరు మధ్యలో ఎక్కారేమో నాకు తెలీదు.
లేదు, మీకు కరుణాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గర నుంచి బస్సు బయలుదేరేటువంటి విజువల్ ఇస్తా. కేవలం కార్పొరేటర్లు మాత్రమే ఎక్కారు.
వాస్తవంగా జరిగిందైతే ఆ రోజు అది. సరే ఓకే సురేష్ గారు, యా ఓకే ఓకే, టైం అవుతుంది, డిబేట్ డైవర్ట్ కాకుండా చూసుకోవాలి మనం.
ఇక్కడ నాయకులు వచ్చే మాట వాస్తవం, దాడి జరుగుతుందని తెలుసుకుని వచ్చాం.
కార్పొరేటర్ల పైన దాడి జరుగుతుందని తెలుసు నాకు విషయం.
సార్ బస్సులో ఉన్నారు మీ వాళ్ళు, బస్సులో మహిళలు, మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక మహిళ ఉంది, ఆమె పేరు నేను చెప్పను.
బస్సులో పోలీసులు అనుమతించలేదు. మీరు కావాలంటే పోలీసుల సమాచారం తీసుకోండి.
అక్కడికి వచ్చినటువంటి ఒక మహిళా ఎస్ఐని బండ బూతులు తిట్టింది ఆమె. ఆ రోజు బండ బూతులు తిట్టింది ఆమె మహిళా ఎస్ఐని, ఒక మహిళా ఎస్ఐని బండ బూతులు కిందకి దిగమంటే బండ బూతులు తిట్టింది.
బస్సులో సంఘటన తర్వాత దాడి జరిగిన తర్వాత విషయాలు మీరు మాట్లాడుతున్నారు.
అది బస్సులో ఉందండి ఆమె, బస్సులో ఉందండి ఆమె.
దాడికి గల కారణాలు నేను చెప్తున్నా.
అరే సరే ఓకే, ఒక నిమిషం మస్తాన్ రావు గారు రియాక్ట్ అవ్వండి.
దాడి జరిగిన తర్వాత వచ్చింది అక్కడికి.
సరే సరే, ఇప్పుడు నాకు తిరుపతి ఒకటే కాదు కావాల్సింది.